శాసనమండలి తొలిరోజు సమావేశాల్లో అధికార విపక్ష సభ్యుల మధ్య వాదోపవాదాలు సాగాయి. మద్యం బెల్ట్ షాపులు సహా వివిధ అంశాలపై వైసీపీ సభ్యుల ప్రశ్నలకు కూటమి సభ్యులు దీటుగా సమాధానమిచ్చారు. ఈ క్రమంలో యూరియాపై చర్చ జరపాలని బొత్స సత్యనారాయణ పట్టుబట్టగా చర్చకు సిద్ధమని, కానీ ఏ రోజు అజెండా ఆ రోజు చర్చిద్దామని మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు.
అధికార విపక్ష సభ్యుల వాగ్వాదాలతో శాసనమండలి తొలిరోజు సమావేశాలు వాడివేడిగా సాగాయి. యూరియా, రైతు సమస్యలపై వాయిదా తీర్మానమిచ్చిన వైసీపీ సభ్యులు మండలి ప్రారంభం కాగానే చర్చకు పట్టుబట్టారు. వైసీపీ తీర్మానాన్ని తిరస్కరించిన మండలి చైర్మన్ మరో రోజు స్వల్పకాలిక చర్చ చేపడతామని నచ్చజెప్పారు. అయినా వైసీపీ సభ్యులు శాంతించకపోవడంతో సభను పది నిమిషాల పాటు వాయిదా వేశారు. తిరిగి ప్రారంభమయ్యాక కూడా వైసీపీ సభ్యులు ఆందోళన కొనసాగించడాన్ని మంత్రి అచ్చెన్నాయుడు తీవ్రంగా తప్పుబట్టారు.
బిజినెస్ అంతా పోస్ట్పోన్ చేసి ఈరోజు మరి చర్చ చర్చ అధ్యక్ష. ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష?
ఆ, లేదు, అదే ఏ రోజు ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు. ఈ రోజు ఎజెండా కూడా ఉంది. నేనేం పారిపోవటం లేదు, ప్రభుత్వం పారిపోవటం. ఈ చర్చ జరగాలి, వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి. గత ప్రభుత్వాలు ఏం చేశాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది. మేము సిద్ధంగా ఉన్నాము. స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను. ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను. యూరియా సమస్య, యూరియా వాడకం, దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి. ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను. నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను.
ప్రశ్నోత్తరాల్లో మద్యం బెల్ట్ షాపులు, నకిలీ మద్యం అమ్మకాలపై వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి కొల్లు రవీంద్ర దీటుగా బదులిచ్చారు. వైసీపీ హయాం నాటి మద్యం స్కాంపై విచారణ జరుగుతోందని, త్వరలోనే వాస్తవాలు బయటకొస్తాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న మద్యం పాలసీని పక్క రాష్ట్రాలు సైతం అధ్యయనం చేస్తున్నాయని వెల్లడించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు బెల్ట్ షాపులు అనేటువంటి ఎక్కడ ఉండటానికి వీల్లేదు, బెల్ట్ షాపు అనేటువంటి ఎక్కడ ఉంటే బెండ్ తీస్తామని చెప్పారు. ఎంతమంది బెల్ట్ తీశారని అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని.
పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆరు అరవై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి అధ్యక్ష. కోవిడ్ టైంలో కూడా తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది కేసులు వాళ్ళు కట్టినాయి అధ్యక్ష. దానికని మేము ఏం చేసామంటే నాన్ డ్యూటీ పెయిడ్ ఇక్కడ కూడా విపరీతంగా ఉంది అధ్యక్ష. అవన్నీ కూడా కంట్రోల్ చేసాం. కొత్త పాలసీ తీసుకొచ్చాం. బ్రాండ్లు అధ్యక్ష, బూమ్ బూమ్ అని ఏవో బ్రాండ్లు పెట్టేసి ఎంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా విచారణ జరుగుతాం. రెండు వేల ఇరవై నాలుగులో గణనీయంగా తగ్గినాయి అధ్యక్ష. ఎందుకంటే మేము కేసులు కడుతున్నాం, ఎక్కడ కూడా పెట్టడానికి వీల్లేదని చెప్పేసి చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాం. ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఇరవై ఐదో సంవత్సరంలో తొమ్మిది వేల ఆరు వందల కేసులు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఇరవై రెండు షాపులు సస్పెండ్ చేశాం అధ్యక్ష. ఆ సస్పెండ్ చేసినటువంటి షాపుల దగ్గర నుంచి కూడా ఫైన్స్ అన్ని కూడా వసూలు చేయడం జరుగుతుంది. ఇంకా రెండోసారి వాళ్ళు కానీ చేస్తే షాపును క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. పర్మిట్స్ రూమ్స్ కూడా అది చాలా లిమిటెడ్ గా ఇచ్చాం అధ్యక్ష. జస్ట్ అక్కడ వాళ్ళు సేవ్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయేదానికి తప్ప రోడ్ల మీద విచ్చలవిడిగా చేయడానికి అవకాశం లేకుండా పర్మిట్ రూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. మేము ఇచ్చినటువంటి పాలసీని పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మన రాష్ట్రం వైపు చూసి వెళ్తున్నారు అధ్యక్ష.